ఈ 18th SCTPC Civil 2025 batch training inaugural సెషన్కి స్వాగతం. ఈ కార్యక్రమంలో ఉన్న PTC Kalyan dam principal Subrahmanyam గారికి, వైస్ ప్రిన్సిపల్ శ్రీనివాసులు గారికి, అలానే ఇక్కడ ఉన్న మిగతా DSPs, inspectors, all officers, ministerial staff, తర్వాత మెడికల్ స్టాఫ్, అలానే ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ, ఎస్సిటిపిసిస్ అందరికి కూడా welcome చెప్తూ, ఈ రోజు నుంచి మీకు ఈ ట్రైనింగ్
ప్రత్యేకమైన ముఖ్య విషయాలు ఇవన్నీ మనం చేసుకుంటూ, మరొక్కసారి మా అందరి తరపున మీకు స్వాగతం పలుకుతూ, ఈ కోర్సును ఉద్దేశించి మీ యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరి ప్రార్థించుకున్నాను సార్. Thank you. జై హింద్.
Thank you, sir.